ఉద్యోగుల సిపిఎస్కు సంబంధించి హైకోర్టు సంచలన ప్రకటన అయితే చేసింది. సో ఎట్టకేలకు తెలంగాణ హైకోర్టు కీలక ప్రకటన అయితే ఇచ్చిందనమాట. డిఎస్సి 2003 నోటిఫికేషన్ కింద నియమితులైన ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానానికి అర్హులంటూ హైకోర్టు తీర్పు చెప్పింది. 2003 నోటిఫికేషన్ కింద నియమితులైన తమకు పాత పెన్షన్ వర్తింప చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది వాదనలు వినిపించారన్నమాట. 2003 నోటిఫికేషన్ కింద నియమితులైన పిటిషనర్లు 2004 ఆగస్టు 31 వరకు అమల్లో ఉన్న పాత పెన్షన్ పథకాన్ని వర్తింప చేయడం లేదన్నారు. 2004 సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని వర్తింపజేయడం సరికాదన్నారు. 2003 కంటే ముందు ఉన్న టీచర్ పోస్టుల ఖాళీల భర్తీకి 2003లో జారీ చేసిన నోటిఫికేషన్ కింద ఎంపిక ప్రక్రియ మొత్తం 2004 జూన్ కల్లా పూర్తయిందన్నారు. పాలనాపరమైన జాప్యం కారణంగా 2005 నవంబర్లో నియామక ఉత్తర్వులు అయితే అందాయన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి పాలనాపరమైన కారణాల వల్ల జూన్లో ప్రక్రియ పూర్తయినప్పటికీ నియామకాలు ఆలస్యంగా జరిగాయని, అందువల్ల వీరు పాత పెన్షన్ పథకానికి అర్హులేనని తెలిపారు. వారికి పాత పెన్షన్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. తీర్పు చారిత్రాత్మకం అనమాట. ఈ నేపథ్యంలో మొత్తం ఎట్టకేలకైతే వీరందరికీ కూడా వీరి జీవితాల్లో వెలుగులైతే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా సో మొత్తంగా చారిత్రాత్మక తీర్పు వచ్చిందని చెప్పి శుభాకాంక్షలు తెలుపుతున్నాయి అందరికీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.